Hi friends, welcome back to our channel. ఈరోజు hanumanjayanti కదండి, అందుకోసమే రామాలయం టెంపుల్కి వచ్చాము. ఇక్కడ ఆంజనేయ స్వామికి అభిషేకం జరుగుతుంది, అభిషేకం చేస్తున్నారు.
ఇది
అభిషేకం ఇంకా స్టార్ట్ కాలేదు, అందుకే ఇక్కడ పక్కన కూర్చున్నాము. అయ్యగారు ఇంకొక హాఫ్ అన్ అవర్లో అభిషేకం స్టార్ట్ చేస్తా అన్నారు.
ఉండని కానీ కానీ ఏం కాదు.
స్వామివారి అభిషేకం కోసం దానిమ్మకాయను మా చెల్లె మా వైఫ్ ఒలుస్తున్నారు. స్వామివారి కోసం పసుపు ముద్దను కూడా చేస్తున్నారు.
మంచిగా పైనుంచేరా అట్లా ఆగదు. సరే, ఎట్లా కట్ట
పొద్దున్నే వచ్చారా?
స్వామి
బాబుని చూసి గుర్తుపట్టి మీరు ఇటు కూర్చురు, మేడం ఇటు కూర్చుంది కానీ డ్రెస్లో అయ్యేసరికి గుర్తుపట్టలేదు.
మా చెల్లె తెలుసా?
పునః హస్తోజ ప్రక్షాళ్య రఘుపుంగవాయ నమః ఓం జానకీవల్లభాయ నమః జైత్రాయ నమః ఓం జితామిత్రాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం విశ్వామిత్రప్రియాయ నమః ఓం దాంతాయ నమః శాంతాయ నమః శరణత్రాణతత్పరాయ నమః వాయుప్రమథనాయ నమః ఓం వాగ్మినే నమః ఓం సత్యవాదే నమః ఓం సత్యవిక్రమాయ నమః ఓం సత్యవ్రతాయ నమః ఓం వ్రతధరాయ నమః ఓం సదాసర్వదాశ్రితాయ నమః ఓం కోసలేయాయ నమః ఓం కరధ్వంసనే నమః విరాజపదపండితాయ నమః ఓం విభీషణ ప్రతిష్టాత్రే నమః ఓం సర్వాపమార్జితాయ నమః ఓం పరమాత్మనే నమః ఓం పరస్మై బ్రహ్మణే నమః ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః ఓం పరాకార పరాత్పరాయ నమః పరేశాయ నమః ఓం పారగాయ నమః ఓం పద్మసమేత శ్రీ కోదండరామచంద్ర స్వామినే నమో నమః ఇతి నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి ధూపమాఘ్రాపయామి.
మాసన్నా పాత్రం జనయంత దేవాః ధూపమాఘ్రాపయామి ధూర్వస దూర్వదూర్వంతం ధూర్వయం వయం దూర్వామస్మిన్ దేవానామసి. ధూపమాఘ్రాపయామి.
ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.
ఆ పండ్లను చూపించండి స్వామివారికి. ఆ కలశాలకు ఒక్కొక్క కలశ ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క కలశాన్ని చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, ఉత్తరాపోషం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, మంగళ నీరాజన దీపం దర్శయామి.